హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, చాలా రోజులు అయిపోయింది గ్యాప్, మళ్ళీ ఒక త్రీ డేస్ టూ డేస్ వచ్చినట్లుంది. సో ఏంటి సార్, ఇండిపెండెన్స్ డే రేపే ఉంది, ఏంటి మరి ఫ్రీడమ్ సేల్ అని ఇస్తున్నారా మీరు?
నాకు రోజు స్వతంత్రమే.
నిజమే అండి, రోజు ఫెస్టివలే, రోజు స్వతంత్రమే, ఇంకా అన్ని రోజే అండి. నిజంగా ఆఫర్లు కూడా ప్రతిరోజే అనమాట. సో ఏంటి సార్ స్పెషల్ కలెక్షన్?
శ్రీకృష్ణ అంటే డిఫరెంట్ అంతా.
అవును నిజంగా linen digital saris.
ఇవి నెల్లిన్ డిజిటల్ అండి ఇవన్నీ.
Okay ఓకే
Small mistake ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ పదాన్ని వదులుతున్నాం అంతే మనం.
లాస్ట్ టైం మనము లెనిన్ సారీస్ చేసాం కదా సార్, అయిపోయాయా?
అయిపోయినాయి
ఓకే, సో నిజంగా చాలా తక్కువ కాస్ట్ అండి.
అయిపోయినాయి కాబట్టే వీడియోలు ఇస్తుంది.
నిజమే సార్, అసలు ప్రతిరోజు వీడియోలు అంటే టోటల్గా ఫోర్ వీడియో ఫోర్ ఛానల్స్ అండి, ఫోర్లో వెళ్ళిపోతూనే ఉంటాయి అన్నమాట వీడియోస్ అనేది. సో ఈసారి వచ్చేసరికి మనకు లెనిన్ సారీస్లో డిజిటల్ ప్రింట్.
ఎందుకంటే ఈసారి కొంచెం కస్టమర్ కొంచెం చాలామంది నేనే ఇబ్బంది పెట్టా, ఏమనుకోవద్దు ఎవరు. ఎందుకంటే ఇల్లు చేంజ్ అవుతున్నాం మేము, అందుకని ఇటు బేరం అమ్మలేక అటు సరుకు సర్దుకో ఇల్లు సామాన్లు సర్దుకోలేక కొద్దిగా ఇబ్బంది పడ్డా.
సామాన్ సర్దుకోవాలి. ఓకే ఓకే, క్లియర్ అయితే పక్కనే ఇప్పటి వరకు ఏంటంటే వచ్చేస్తారండి నిజంగా.
ఇంకేం లేదు, పక్కనే ఇల్లు, ఫోన్ చేయగానే వచ్చేస్తారు.
సో ఏంటి సార్ ఇప్పుడు ప్రైస్ ఏంటి లెనిన్లో?
ఇది యాక్చువల్గా వన్ థౌజండ్ దాకా అమ్ముతారండి.
ఓకే,
కాకపోతే చెప్పమంటారు రేట్ ఇప్పుడే?
చెప్పేసేయండి, ఇంకా ఆలస్యం ఎందుకండి, ముందు రేటు కదా మనకు కావాల్సింది. నిజంగా ఇవన్నీ కూడా లేని సార్.
దిక్కుకు వంద, దిక్కుకు వంద.
దిక్కుకు వంద, నాలుగు దిక్కులు నాలుగు వందలు సార్. టైటిల్ పెట్టేద్దామా, అంత బాగుంది నిజంగా అసలు. ఓకే, సో డిజిటల్
ఫస్ట్ హాఫ్ మన కస్టమర్లకు కానీ ఎవరికైనా రెండో శుక్రవారం శ్రీకృష్ణ తరపున అందరికీ హ్యాపీగా ఉండాలని, ఇళ్లలో పూజలు చేసుకోవాలి, ఇల్లు బాగుంచుకోండి ముందు మెయిన్ పాయింట్.
మహాలక్ష్మి. ఓకే ఓకే, అవును, తర్వాత చూడండి వరలక్ష్మి వ్రతానికి రెడీ అవ్వ.
నా చీరల తర్వాత చూడండి. ముందుగా చా లాస్ట్ ఇయర్ ఏంటంటే మనం వీడియో పెట్టినప్పుడు వాళ్ళు ఎంతవరకు పూజ చేసుకోవట్లేదు, చీరలు చూసుకుని అయిపోతున్నాయని.
ఓకే, ఫస్ట్ పూజ చేయాలి, తర్వాత శారీస్కి వచ్చేసేయండి.
చీరలు ముఖ్యం కాదు, ఇల్లు శుభ్రత, పూజ శుభ్రత. అది
ఆల్రెడీ మనం ఒక వన్ వీక్ బ్యాక్ పట్టు శారీస్ పెట్టాం కదా సార్, మహాలక్ష్ములకి ముందుగానే వీడియో అయితే రిలీజ్ చేసామండి. సో ఇవన్నీ కూడా లెనిన్ శారీస్ అనేది డైలీ వేర్ పర్పస్ అవ్వచ్చు, ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా సార్ అయితే చాలా నీట్గా చెప్పేశారు కదా, నాలుగు దిక్కులు నాలుగు వందలు, వంద వంద రూపాయల కింద వేసేసుకుంటే ఓన్లీ.
మరి శ్రీకృష్ణ ఎవరు దొరుకుతాడా ఎవరికన్నా?
నిజమేనండి, సూపర్ అనమాట, ఎవరికి దొరకదు. కలెక్షన్ అయితే అద్దరిపోతుందండి. సో ఇవన్నీ కూడా లైట్ వెయిట్ గా ఉంటాయి, ప్యూర్ లెనిన్ శారీస్ అనేది వస్తాయి. వీటిల్లో కొన్ని మనకు ఆ జరీ బోర్డర్ అనేది గోల్డ్ జరీతో, సిల్వర్ జరీతో డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చింది. డిజిటల్ ప్రింట్ కూడా వచ్చిందండి, ఎక్సలెంట్ గా ఉంది క్వాలిటీ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. డౌట్ ఏంటంటే ఒకటి ఇస్తారా, ఖచ్చితంగా ఒక్కసారి కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది సార్.
ఇంకో ఆఫర్ ఇస్తున్నా రీసెలర్స్కి, ఒక ఇరవై చీరలు తీసుకెళ్లారు. అన్న మీరు అమ్ముతున్నా, నేను అమ్మానన్నా పదిహేను చీరలు అమ్మానన్నా ఐదు చీరలు ఉన్నాయన్న తెచ్చేయండి తెచ్చేయండి, ఓకేనా?
ఒక ఐదు ఉన్నాయి. ఓకే. సో ఈ కలెక్షన్లో కూడా మనకు ఏదన్నా
ఇబ్బంది లేదు. కాకపోతే షరతులు ఉంటుంది దానికి, మంగళవారం శుక్రవారం తప్ప.
ఓకే, ఒక మంగళవారం శుక్రవారం తప్ప మిగిలిన రోజుల్లో ఎప్పుడు తెచ్చినా కూడా మీకు కలెక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. సో ఎవరు కూడా డిసప్పాయింట్ అయ్యే పని అయితే అవసరం లేదు సార్.
ఏమనుకోవద్దు, కాక కస్టమర్ ఉన్నారు, మావాడు చెప్పిస్తాడు, ఓకేనా?
ఓకే ఓకే అండి. సో కలెక్షన్ మీకు వన్ బై వన్ చూపిస్తారు. మీకు నచ్చిన వాటి మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, సూపర్. అండ్ మరొక డిజైన్ అండి, నైస్, ఎక్సలెంట్ అండి. సో ప్రతి శారీ కూడా సూపర్గా ఉందన్నమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. ఆఫర్ అయితే మాత్రం సూపర్ ఆఫర్ అండి. శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా ఆ ఆఫర్ అనేది నిజంగా అందరికీ అందుబాటులో ఉంటుంది. సో బిలో మిడిల్ క్లాస్ అవ్వచ్చు, అబవ్ మిడిల్ క్లాస్ అవ్వచ్చు, ఎవరికైనా కూడా మంచి కలెక్షన్ అనేది చాలా చాలా అందుబాటు ధరలు అయితే తీసేసుకోవచ్చు అండి. సో ఇవన్నీ కూడా మనకు లెనిన్ శారీస్ అనేది వస్తాయి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దామండి. ఇవన్నీ కూడా మనకు డిజిటల్ ప్రింట్లు అండ్ లెనిన్ శారీస్ అన్నమాట. సో కాటన్ ఫీల్ ఉంటుంది కాబట్టి చక్కగా మనకు డైలీ వేర్ పర్పస్కి అవ్వచ్చు, ఆఫీస్ వేర్ పర్పస్కి అవ్వచ్చు, ఎలా అయినా కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. సో శ్రావణ మాసంలో మనము ఓన్లీ డైలీ వేర్ శారీసే పెట్టాలని లేదు కదా. సో ఇలాంటి లెనిన్ శారీస్ కూడా పెట్టుబడులకి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగున్నాయండి. అండ్ కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ గాను, లేకపోతే లెహెంగాస్ లాగాను, లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ లాను ఇలా మనకు డిఫరెంట్గా కూడా మనము వేర్ చేసుకోవచ్చు అండి. అద్దరిపోయే కలెక్షన్ అయితే ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో నచ్చిన శారీస్ మీద టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. అండ్ అలా అని మీకు ఏదైనా శారీ రాదేమో అన్న డౌట్ అయితే అస్సలు అవసరం లేదనమాట. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు, అందులో అయితే మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అనేది ఈ కలెక్షన్ మాత్రమే కాదండి, ఇంకా డిఫరెంట్గా ఉన్నటువంటి కలెక్షన్స్ అనేది కూడా మీరు చూడొచ్చు. డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు, అండ్ అలాగే మీకు డ్రెస్సెస్ కానివ్వండి, కుర్తీస్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, లెహంగాస్కి ఏ ఫ్యాబ్రిక్ అయినా కూడా వీరి దగ్గర అయితే మాత్రం అవైలబిలిటీగా ఉంటుందండి. ప్రైస్ కూడా చూసినట్లయితే మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్లు అయితే ఉంటాయి. So one by one saris అన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నానండి. చాలా వరకు ఏంటంటే పేస్టల్ కలర్స్ వచ్చాయి, చాలా వరకు పేస్టల్ కలర్స్ అండ్ అలాగే డార్క్ ప్యాటర్న్స్ వచ్చినా కూడా ఎక్కడ కూడా మరి ఓవర్ లుకింగ్ అయితే లేదండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్యూర్ క్వాలిటీ అనేది వస్తుందన్నమాట. అండ్ మరొకటి వర్లీ ప్రింట్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్లో వస్తుంది, సాటిన్ బోర్డర్ వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ లెనిన్లోనే మనకి ఈ విధంగా గోల్డ్ జరీ వస్తుంది అనమాట. మరొక డార్క్ ప్యాటర్న్ అండి.
ఓకే, ఇది కూడా లహరియా ప్యాటర్న్ టైప్లో వస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు కలెక్షన్ అంతా కూడా క్లియర్లీ అర్థమైపోతుందండి. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర ఇప్పుడు శ్రావణ శుక్రవారానికి సంబంధించినటువంటి పట్టు శారీస్ కూడా తక్కువ కాస్ట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి పేస్టల్ కలర్ అనమాట ఇది వచ్చేసరికి. అండ్ వన్ శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. శారీలు అయితే మాత్రం ఎలాంటి మిస్టేక్స్ అయితే ఏమీ ఉండవండి శారీస్కి. సో తెలుసు కదా మీ అందరికీ, శ్రీకృష్ణ శారీస్లో ఏదైతే చెప్తున్నారో అదే జరుగుతుంది. మనకు డ్యామేజ్ లేదు అని అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. అసలు డ్యామేజ్ అనేది ఉండదు. సో చిన్న మిస్టేక్ ఉంటే సారే చెప్పేస్తారు మీకు ముందరనే, ఇలా మిస్టేక్ ఉంటుందండి, ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకోండి అని. సో ఇవి ఓన్లీ శారీ పర్పస్కే కాదండి, కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుంది. అండ్ వేరియేషన్ మనకైతే సాటిన్ టైప్లో పట్టి వచ్చిందండి. అండ్ డిజిటల్ ప్రింట్ కూడా చూస్తున్నారు కదా. సో మనకి ఈ విధంగా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. అండ్ ప్రైస్ కూడా మీకు వచ్చేసరికి మంచి లో కాస్ట్ అనమాట. లో బడ్జెట్లో శారీస్ అనేది తీసేసుకోవచ్చు. అండ్ మరొక beautiful sari, nice. Next beautiful sari orange కలర్లో అండి. జరీ బోర్డర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్లో అండి. ఇది సాటిన్ పట్టి అనేది వస్తుంది. And next beautiful dark pattern అండి. డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ ఉన్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. ఆరెంజ్ కలర్లో ఉంది. ఇది వచ్చేసరికి పెద్ద బార్డర్ వస్తుంది. మరొక డార్క్ ప్యాటర్న్ అనమాట. కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. Nice. Next beautiful sari, nice. మరొక శారీ అండి. కౌ ప్యాటర్న్ వచ్చింది ఈ శారీకి. పెద్ద బోర్డర్ వచ్చింది చూడండి. అండ్ ఈ శారీకి అయితే మాత్రం లెనిన్లోనే పెద్ద బోర్డర్ అండి. ఫ్యాబ్రిక్ ఒకసారి అదిగోండి, ఈ విధంగా డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు అండి. ఇదిగోండి ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. నైస్, చాలా బాగుందండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. మరొక డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది కూడా మనకు చాలా బాగుంది చూడండి. ఇది ప్లెయిన్ డబుల్ కలర్తో వస్తుంది అనమాట. ఇది కూడా పూర్తిగా మనకు లెనినే వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ, సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. లిమిటెడ్ స్టాక్ అనే చెప్తానండి నేనైతే. ఇంత కలెక్షన్ ఉన్నప్పటికీ కూడా లిమిటెడ్ స్టాక్ అనేది ఉంటుంది. స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్ అనేది మీకు ఉంటుందన్నమాట. మళ్ళీ రీస్టాక్ వస్తుందా అని అంటే చెప్పలేరు. అండ్ అలాగే సార్ చెప్తూ ఉంటారు కదా, ఈ ప్రైస్లో కూడా చెప్పలేమండి అని. ఇది మనకు థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వచ్చిందండి. మిడిల్ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా మంచి లైట్ పేస్టల్ కలర్ అయితే వస్తుంది. సో ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. ఇది ఒకసారి ఓపెన్ చేయండి, అది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం శారీని కూడా.
ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుంది అనమాట. షిబోరి ప్యాటర్న్ టైప్లో చాలా బాగా వచ్చింది శారీ. రెండు వైపులా కూడా గోల్డ్ జరీ అనేది వస్తుంది. Nice. Only four hundred rupees మాత్రమే ఉంటుందండి. ఈ శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా మనం చూద్దాము నెక్స్ట్ వీడియోలో. ఇది పళ్ళు వస్తుంది. ఓకే.